హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ టేస్టీగా కమ్మగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకుందామో చూసేద్దామా. పిల్లలు ఎక్కువగా కూరగాయలు తినడం ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలాగ కమ్మగా పచ్చడి చేసి పెట్టండి. లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. తక్కువ సమయంలో ఎక్కువ పోషకాలతో ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పుని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 బీరకాయలకి 7 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటే తక్కువ తీసుకోండి. ఇప్పుడు వాటిని కూడా కాస్త ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగానే పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను తీసుకోవాలి. అదే కడాయిలో ఈ బీరకాయలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని బీరకాయలని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ బీరకాయ తినని వాళ్ళు ఒక్కసారి ఈ పచ్చడి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అసలు ఇది బీరకాయతో చేసింది అని కూడా అనరు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు మూత తీసుకొని బీరకాయలు కాస్త ఉడికిన తర్వాత అందులో సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయలోకి పసుపు ఉప్పు కలిసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి చల్లారి పెట్టుకున్న పప్పులను, పచ్చిమిర్చి, అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 10 వెల్లుల్లి ముక్కలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడిలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కాస్త గ్రైండ్ అయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయలని చల్లార్చుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. బీరకాయలన్నింటినీ యాడ్ చేసుకొని ఒక రెప్ప చింతపండును కూడా యాడ్ చేసుకోండి. దీన్ని మొత్తం అంతా మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాం. మొత్తం స్మూత్ పేస్ట్లా కాకుండా కాస్త బరుకుగా ఉండేలాగానే గ్రైండ్ చేసుకోండి. అసలు బీరకాయ నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకొని మరీ తింటారు. అసలు ఇది బీరకాయ పచ్చడి అని కూడా తెలీదు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగా గ్రైండ్ అయిపోయిందో.
ఇలా ఈ కన్సిస్టెన్సీలో పంటికి అక్కడక్కడ తాకుతూ ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వీటిని కాస్త ఫ్రై అయిన తర్వాత 2 లేదా 3 ఒట్టిమిర్చిని ఇలా చించుకొని యాడ్ చేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిటికెడంత ఇంగువని యాడ్ చేసుకొని మొత్తం అంతా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న ఈ పోపుని ముందుగానే రుబ్బి పెట్టుకున్న పచ్చడిలోకి యాడ్ చేసేసుకొని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.